గత పోయిన నెల నుంచి అందరికీ సన్న బియ్యం పంపిణీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నర కాలంలో ప్రజల్లో పెను మార్పులకి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మరి సన్న బియ్యం పంపిణీ గురించి మరొక చక్కటి పాట మా సోదరుడు.
అందిస్తున్నదంట.
సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదట.
సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదంట.
సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదట.
రాయే పిల్ల పోదాము కంట్రోల్ షాపు కాడికి.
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 సన్నా సన్నా అరే అరే సన్నా సన్నా భలే భలే సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదంట.
సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదట.
రాయే పిల్ల పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే పిల్ల పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రేవంతన్నా వచ్చిండన్నా పేదోళ్ల బతుకులు చూసిండన్నా.
రేవంతన్నా వచ్చిందన్నా పేదల బతుకులు చూసిందన్నా.
రేవంతన్నా వచ్చిండన్నా పేదోళ్ల బతుకులు చూసిండన్నా.
రేవంతన్నా వచ్చిందన్నా పేదల బతుకులు చూసిందన్నా.
దొడ్డు బియ్యము తింటలేరని సన్న బియ్యము ఇస్తుండన్నా.
దొడ్డు బియ్యము తింటలేరని సన్న బియ్యము ఇస్తుందన్నా.
సన్నా సన్నా అరే అరే సన్నా సన్నా భలే భలే సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదంట.
సన్న సన్న బియ్యమట సర్కార్ అందిస్తున్నదట.
రాయే పిల్ల పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే పిల్ల పోదాము కంట్రోల్ షాపు కాడికి.
ఆ ఇంట్లో మేము నలుగురమన్నా ఒక్కరికి 6 కేజీలన్నా.
ఇంట్లో మేము నలుగురమన్నా ఒక్కరికి 6 కేజీలన్నా.
మా ఇంట్లో మేము నలుగురమన్నా ఒక్కరికి 6 కేజీలన్నా.
ఇంట్లో మేము నలుగురమన్నా ఒక్కరికి 6 కేజీలన్నా.
ఆ ఇంటి లాదులకు 24 కేజీలు మాకు వస్తాయన్నా.
ఇంటి లాదులకు 24 కేజీలు మాకు వస్తాయన్నా.
ఆ సన్నా సన్నా అరే రరే సన్నా సన్నా భలే భలే సన్నా సన్నా బియ్యమంట సర్కార్ అందిస్తున్నదంట.
సన్నా సన్నా బియ్యమట సర్కార్ అందిస్తున్నదట.
రాయే పిల్ల పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే పిల్ల పోదాము కంట్రోల్ షాపు కాడికి.
రాయే పిల్ల పోదాము
కంట్రోల్ షాపు కాడికి. రాయే పిల్ల పోదాము కంట్రోల్.